అందరికీ నమస్కారం. Welcome to Telugu devotional world. ఇప్పుడు నేను చెప్పొచ్చేది ఏంటంటే కార్తీకమాసం విశిష్టత. భక్తులారా, మన హిందూ సాంప్రదాయంలో అత్యంత పవిత్రమైన నెలలో ఒకటి కార్తీకమాసం. ఈ నెలను శివుని ప్రియమైన నెలని కూడా అంటారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కార్తీకమాసం అక్టోబర్ ముప్పై నుండి నవంబర్ ఇరవై ఎనిమిది వరకు ఉంటుంది. ఈ నెలలో ఒకసారి కూడా ఓం నమః శివాయ అని జపించినా అది లక్ష మందిని కాపాడే మహామంత్రం అవుతుంది. కార్తీకమాసం పూజా విధానం. ప్రతి ఉదయం సూర్యోదయానికి ముందు లేచి శుభ్రంగా స్నానం చేయాలి. సాధ్యమైతే గంగాజలంతో లేదా తులసి దళం వేసిన నీటితో స్నానం చేయడం ఉత్తమం. తర్వాత శివాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకం చేయాలి. నీరు, పాలు, తేనె, చక్కెర, బెల్లంతో అభిషేకం చేసి తర్వాత బిల్వదళం సమర్పించాలి. ఈ సమయంలో ఓం నమః శివాయ మంత్రం జపిస్తూ ఉండాలి. మధ్యాహ్నం భోజనం సాత్వికంగా తక్కువ ఉప్పుతో చేయాలి. సాయంత్రం సమయంలో దీపం వెలిగించి శివపూజ చేయడం అత్యంత శుభప్రదం. పాటించాల్సిన నియమాలు. కార్తీక మాసంలో అంతా సత్యం, శాంతం, శౌచం పాటించాలి. మాంసాహారం, మద్యపానం పూర్తిగా మానేయాలి. శివుని పూజలో తులసి దళం, ఆకు, పువ్వులు తప్పనిసరిగా వాడాలి. తులసి దళం లేకుండా పూజ చేయకూడదు. ప్రతిరోజు ఉదయం, సాయంత్రం రెండుసార్లు దీపం వెలిగించాలి. పగలు సమయంలో శివుని నామస్మరణ, రాత్రి హరినామస్మరణ చేయాలి. ఇంటి ముందు తులసి మడుగు వద్ద లేదా దేవాలయంలో దీపదానం చేయడం వలన పాపాలు నశించి పుణ్యఫలం రెట్టింపు అవుతుంది. కోటి సోమవారం విశిష్టత. ఈ సంవత్సరం కోటి సోమవారం నవంబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదున వస్తుంది. ఈ రోజు శివుని ఒక్కసారి స్మరించినా అది కోటి సోమవారాల వ్రత ఫలితాన్ని ఇస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ రోజు మీరు చేయవలసిన ముఖ్య కర్మలు: ఉదయం స్నానం చేసి శివాభిషేకం చేయండి. పాలు, తేనెతో శివుని ఆరాధించండి. రాత్రి దీపార్చన చేసి ఓం నమః శివాయ జపం చేయండి. బెల్లంతో చేసిన నైవేద్యం సమర్పించి దానిని కుటుంబ సభ్యులందరూ స్వీకరించండి. దీపదానం మహిమ. కార్తీక మాసంలో ఒక దీపం వెలిగిస్తే అది కోటి దీపాల ఫలితాన్ని ఇస్తుందని పురాణాలు చెబుతున్నాయి. రాత్రి సమయంలో దీపాన్ని తులసి చెట్టు దగ్గర లేదా శివాలయం ముందు వెలిగిస్తే అది అక్షయ పుణ్యఫలం ఇస్తుంది. అందుకే మన ఇంట్లో ప్రతిరోజు ఒక దీపమైనా వెలిగించండి. అది మన జీవితాల్లో వెలుగుని నింపుతుంది. ఈ కార్తీకమాసం మనందరికీ శివకృప కలిగించేలా ఉండాలని కోరుకుంటున్నాను. శివుని భక్తితో పూజ చేస్తే మన జీవితాల్లో శాంతి, సంపద, ఆరోగ్యం నిండుతాయి. మనమందరం ఈ కార్తీక మాసంలో హరహర మహాదేవ్ అని జపిస్తూ ఉండాలి. ఓం నమః శివాయ. ఓం నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.